తాటిపండుతో రొట్టె ఎప్పుడైనా మీరు చూసి ఉంటారు. అది ఎలా చేసుకోవాలన్న దాని మీద అందరికీ కన్ఫ్యూజ్ ఉంటుంది. తినడానికి బాగానే ఉంటుంది కానీ చేసుకునేటప్పుడే చాలా ఇబ్బంది. మరి దాన్ని ఆ పండుని బజార్ నుంచి తెచ్చుకున్న తర్వాత ఇలా కొబ్బరి కోరుకునేటటువంటి కూర ఉంటుంది కదా, దాని మీద పెట్టి ఆ టెంకల్ని అలా గీరితే గుజ్జు వస్తుంది. మీరు చాలా ఓపికగా వాటిని కొంచెం గీరండి. గీరేటప్పుడు చెయ్యి జారుతూ ఉంటుంది. ఆ జారకుండా కొంచెం జాగ్రత్త గట్టిగా పట్టుకుని చెయ్యి తెక్కకుండా జాగ్రత్తగా చూసుకుని అట్లా గీరండి. అట్లా గీరితే పీచు రాకుండా గుజ్జు మాత్రమే బయటకు వచ్చేస్తుంది. మీకు దీనివల్ల ఏంటంటే మనకి పీచు రాదు. మామూలుగా మీరు ఇంక ఎలా గీరినా పీచు వచ్చేస్తుంది. పీచు రాకుండా ఉండాలంటే ఈ కొబ్బరి కూర దాంట్లో కోరడమే మంచిది, ఉత్తమమైనటువంటి పని. అలా ఒక కాయలో ఉండేటటువంటి మూడు టెంకలు, మూడు బూరలు వాటిని అట్లా గీరేయండి శుభ్రంగా. గీరేసేసిన తర్వాత అందులో ఏదైనా కొద్దిగా మీకు ఏదైనా అనిపిస్తే ఏసులు ఏదైనా వస్తే అది కొంచెం చేతితో తీసేసుకోవచ్చు. గీరేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా గీరండి, చెయ్యి తెగేటటువంటి అవకాశం ఉంటుంది. కొంచెం కేర్ఫుల్గా గీరండి. అలాగే ఈగలు కూడా వస్తే వాటిని జాగ్రత్తగా కొంచెం తోలుకునే పనే చేయాలి. తాటిపండు అంటేనే ఈగల మయం. ఆ ఈగలు తోలుకోవడం ఒక పని. అలా గీరేసిన తర్వాత దాన్ని చక్కగా చూడండి ఎలా గీరాలో. అలా గీరితే మీకు గుజ్జు చక్కగా వచ్చేస్తుంది బయటకు. ఒక కాయ గీరితే మీకు చాలు, నాకు ఒక ముగ్గురు నలుగురు మనుషులు ఇది సరిపోతుంది ఒక కాయకి అలా గీరితే. ఆ గుజ్జు చూసారు ఎలా వచ్చేస్తుందో. ఆ గుజ్జు భలే ఉంటుందండి, తీయ తీయగా బ్రహ్మాండమైన రుచి. అలా గీరిన తర్వాత దాన్ని అలా రౌండ్గా పెట్టుకుని దాన్ని కొంచెం అలా వేలు పెడితే అదేమవుతుందంటే మీకు తెగుతుంది. కొంచెం జాగ్రత్తగా తీసుకోండి. తీసుకుని అలా కొంచెం తిప్పితే ఏమవుతుంది, వేలుతో కొంచెం తీసే అలా గీరేటప్పుడు జాగ్రత్త, చేయి తెగుతుంది. అది జాగ్రత్తగా తీయాలి. ఒక కంచంలో పెట్టుకుని ఏదైనా పెద్ద పళ్ళెం లాంటి కానీ పెట్టుకోవచ్చు. పెట్టుకుని అలా మొత్తం అదంతా ఒక చోటకి అలా పోగు చేసుకుని పెట్టుకుని దాన్ని క్లీన్ చేసేసి అలా తిప్పితే ఏమవుతుందంటే మీకు అందులో ఏసులు ఏమైనా ఉంటే వచ్చేస్తాయి శుభ్రంగా. అందులో ఏం లేవు అస్సలు. అలా గీరడం వల్ల ఏంటంటే ఏసులు రాల. మీరు మామూలుగా కంచాన్ని వేసి గీరినా ఇంకెలా గీరినా ఏసులు వచ్చేస్తాయి. ఇంకా దానికి అది ఎంతైతే ఉందో అంత సైజు, ఆ గుజ్జు ఎంతైతే ఉందో ఇంచుమించుగా మీకు అందులో బియ్యం రవ్వ కానీ బొంబాయి రవ్వ కానీ ఏదైనా వేసుకోవచ్చు, మీకు అందుబాటులో ఏదైనా ఒక రవ్వ. నేనైతే బొంబాయి రవ్వ వేసాను. బొంబాయి రవ్వ అది గుజ్జు ఎంత ఉంటుందో ఉజ్జాయింపు చూసుకొని ఆ ఎత్తుకెత్తు బొంబాయి రవ్వ వేసాను. బొంబాయి రవ్వతో కన్నా కొంచెం తక్కువగా ఉండేటటువంటి బెల్లం పొడి, బెల్లం కొట్టుకొని పొడి చేసుకోవచ్చు, లేదంటే బెల్లం పొడి మనకి మార్కెట్లో దొరుకుతుంది, బెల్లం పొడి వేసేసుకోవచ్చు. అది బొంబాయి రవ్వ అంతా మంచిగా అది షుగర్ తక్కువ తిన్నాడు కొంచెం తక్కువ వేసుకోవచ్చు. వేసుకుని మొత్తం దాన్ని శుభ్రంగా పేస్ట్ లాగా కలిపి అలా కలపడంలో టెక్నిక్ ఉపయోగించవలసిన పని ఏం లేదు. అలా కలిపేయడమే కాదు, కలిసేది శుభ్రంగా కలిపి బెల్లం పొడి కాబట్టి మీకు చెప్తుంది. అంటే బెల్లం అనుకోండి మరి ముక్కలు ముక్కలుగా ఉండి అది కరిగి వేడి కరిగిపోయి కాలడం లేట్ అయ్యి దాని అవసరం లేదు. మీరు శుభ్రంగా అలా దాన్ని అలా కలిపేసేస్తాం. అలా కలిపి చేసిన తర్వాత చక్కగా ఇప్పుడు పైన పని ఉంటుంది. ఇదంతా ఒక దగ్గర పెట్టుకుని నెక్స్ట్ ఐటమ్ ఏంటంటే కుక్కర్. ఈ లోపల మీరు కుక్కర్ రెడీ పెట్టుకున్నారు. కుక్కర్ రెడీ పెట్టుకున్నారు. అలా కొంచెం జిగురు జిగురుగా ఉంటుంది, బాగుంటుంది. మీరు కుక్కర్ దగ్గర పెట్టుకుని కుక్కర్లో గిన్నె ఉంటుందిగా మీకు, కుక్కర్ గిన్నె, ఆ కుక్కర్ గిన్నెలో నెయ్యి రాసి అందులో లైట్గా అడుగులు రాసి అందులో వేసేయండి. అలా రొట్టె వేస్తారు సరే, మామూలు వాసిన కూర రొట్టెలాగా వేసుకోవచ్చు. క్లాత్లోనే కట్టుకోవచ్చు, లేదా ఇలా గిన్నెలోనే కట్టుకోవచ్చు. అలా వేసేసి గిన్నెలో మీరు దాన్ని క్లాత్ అట్టులా వేసేసుకోవచ్చు. అలా చదిరేసుకోవాలి. అలా చదిరేసుకుంటే ఏమవుతుందంటే మీకు చక్కగా ఉంటుంది తాటి రొట్టె.
అలా అలా కుక్కర్లోంచి మీరు బయటకు తీసిన తర్వాత దాన్ని పెనం మీద వేసుకొని అలా కాల్ చేసుకోవచ్చు. అయితే ఇది ముందు కుక్కర్లో ఒక దఫా ఉడికిపోతుంది. ఆ ఉడికిపోయిన తర్వాత మీరు దీన్ని పెనం మీద వేసుకొని కాల్ చేసుకోవాలి. కాల్చుకున్నటువంటి రొట్టె మీకు ఒక నాలుగు నుండి ఐదు రోజులు ఉంటుందండి నిల్వ. ఫ్రిడ్జ్లో మాత్రం పెట్టకండి, పెట్టని అవసరం లేదు. అలా కేక్లా ఉంటుంది. అంటే మీకు బేకరీలో అమ్మేటటువంటి ఒక విధమైనటువంటి కేక్ ఏదో ఉంటుంది, ఆ రకంగా ఉంటుంది. రుచి కూడా బ్రహ్మాండమైన వాసన ఉంటుంది, చక్కటి రుచి ఉంటుంది. ఆరోగ్యానికి ఆరోగ్యం, బ్రహ్మాండమైన ఆరోగ్యం. మీరు బొంబాయి రవ్వ కాకుండా మీరు ఇంకా బియ్యం రవ్వ కూడా వేసుకోవచ్చు. ఈ తాటిపండు మాత్రం మంచిది, నాణ్యత చూసి తీసుకోండి, ఎట్లా ఇబ్బంది లేకుండా. చూసుకున్న తర్వాత గుజ్జు తీయడమే మీకు ఎక్కువ పని. ఈ గుజ్జు తీయడం అనేది మాత్రం చాలా కేర్ఫుల్గా జాగ్రత్తగా తీసుకోవాలి, చెయ్యి తప్పకుండా జాగ్రత్తగా తీసుకోవడం అనేది అతిపెద్ద ముఖ్యమైన పని, రిస్క్ పని. అదొక్కటే చాలా ఇబ్బందిగా పని. అది చేసుకున్న తర్వాత కాల్చడం అన్నది కుక్కర్లో పెట్టడం, కొంచెం ఉడికిన తర్వాత ఇడ్లీ ఎంతసేపు ఉడుకుతుందో అంతసేపు ఉడికిన తర్వాత తీసేసి ఇలా పెనం మీద ఏదైనా వేసి కాల్చుకోవడం. పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మాత్రమే తినండి, ఎందుకంటే దాని అసలైన రుచి అప్పుడే కనబడుతుంది. పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఆ రోజు వదిలేసేసి మరునాడు తినండి, బ్రహ్మాండమైన టేస్ట్ ఉంటుంది. ఆరోగ్యానికి ఆరోగ్యం, బ్రహ్మాండమైన ఆరోగ్యం. ఓకే, నమస్కారం.